ఓం సాయిరాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి నేస్తాన్ని. షిరిడి గ్రామం ఎక్కడ ఉంది? బాబా గారు షిరిడీలో తొలిసారి ఎలా దర్శనమిచ్చారో తెలుసుకుందాం. మహారాష్ట్ర అందలి అహ్మద్ నగర్ జిల్లాలోని గోదావరి నది పరివాహ ప్రాంతాలు అత్యంత పుణ్య ప్రాంతాలు. జ్ఞానేశ్వరి వంటి మహాయోగులకు పుట్టినిల్లు అయి ఉన్నవి. ఆ జిల్లాలోనే గల కోపర్గాం తాలూకాలోని ఒక కుగ్రామమే షిరిడి. దీనినే పూర్వము శిలది అని పిలిచెడివారు. రాను రాను ప్రజల వాడుకలో నలిగి శిలది శబ్దమే షిరిడీగా పరిణమించినది. ఈ షిరిడీయే శ్రీ సాయిబాబా వారి సమాధి స్థానం. మహాభక్తుడగు దామాజీ మంగళవేధ యందును, సమర్థ రామదాసస్వామి సజ్జనఘాట యందును, శ్రీ నరసింహ సరస్వతి స్వామి నర్సోబా వాడయందును, శ్రీ శంకరాచార్యులు కామకోటి యందును, శ్రీ రాఘవేంద్రులు మంత్రాలయమునందును, అలాగే శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా షిరిడీలో వర్ధిల్లినారు. అలందిని జ్ఞానేశ్వరుడు, పైఠణను ఏకనాథుడు వృద్ధిపరిచినట్లే బాబా షిరిడీని పవిత్రమునరించి అభివృద్ధిపరిచినారు. శ్రీ సాయినాథుని ఉనికి వలననే కాశీ రామేశ్వరముల వలె, గయా ప్రయాగల వలె, బదరి ఋషికేశుల వలె, పండరి జగన్నాథముల వలె, తిరుపతి శ్రీశైలము వలె, శబరిమల విజయవాడల వలె షిరిడీ కూడా నేడొక పుణ్యక్షేత్రంగా ప్రణవిల్లుచున్నది. షిరిడీలో బాబా తొలి సాక్షాత్కారము. ఆనాటి భాషా వ్యవహారమును బట్టి చెప్పవలెననిచో ఆనాటికి వెనుకబడిన గ్రామముల యందున వెనుకబడిన గ్రామము షిరిడి. అది 1854వ సంవత్సరము. ఒకనాడా గ్రామమందలి ఒకానొక వేప చెట్టు కింద తపస్కరించుచున్న 16 సంవత్సరాల కుర్రవాడొకడు హఠాత్తుగా సాక్షాత్కరించినాడు. చూచుటకు బాలుడు అయినను ఎట్టి చాపల్యమును లేక నిర్మోహిగాను నిర్వికల్పునిగాను నిర్వికారునిగాను తోచెడివాడు. ఎవరితోనూ కలవక, చలికిని ఎండకును చెదరక సమస్తుడై రాత్రులందు సైతము ఒంటరిగానే ఉండేటివాడు. ఆ కుర్రవాని పుట్టు పూర్వోత్తరముల గురించియు ఊరు పేరు గురించియు ఎవరెంత ప్రశ్నించినను జవాబిచ్చెటివాడు కాదు. షిరిడీలో ఖండోబా ఆలయం ఉన్నది. అప్పుడప్పుడు ఖండోబా అచ్చట గణాచారి మీద వాలుట జరుగుచుండెడిది. ఒకసారి అట్లే పూనకమురాగా ఊరి వారందరూ కలిసి ఆ కుర్రవాని గురించి ప్రశ్నించినారు. ఖండోబా వారి చేత ఒక స్థలమును తవ్వించగా అక్కడున్న యొక్క భూగృహమునందు 4 దీపములు, జపమాలలు మొదలైనవి ఉన్నవి. ఆ కుర్రవాడక్కడ 12 ఏళ్లు తపస్సు చేసినాడు అని ఖండోబా చెప్పుటతో ప్రజలు మరింత ఆశ్చర్యపోయినారు. 16 ఏండ్ల కుర్రవాడు 12 ఏళ్లు తపస్సు చేసినచో అతగాడు 4 ఏళ్ల ప్రాయము నుండే మొదలు పెట్టవలెను కదా. ఆ వయసులో తపస్సు చేయుట ఎట్ల నేర్చెను, ఎట్లా చేసెను అని ప్రజల సందేహము. నిజమునకిందులో విస్మయపడవలసినదేమీయూ లేదు. కారణజన్ములగు యోగ జాతకులకు అట్టివి వింత కాదు. విష్ణుమూర్తి తొడపై కూర్చుననించి ఘోర తపస్సు మొనరించిన ధ్రువుని వయసెంత? తండ్రి పెట్టెడి హింసలను సహించుచు విష్ణు భక్తి విడవని ప్రహ్లాదుని ప్రాయమెంత? వీటి విషయములో వారి వారి పురాకృత సుకృతములే ప్రధానములు గాని వయసుతో నిమిత్తము లేదు. అయినను షిరిడీ ప్రజలు ఆ కుర్రవానిని చుట్టుముట్టి అదే పనిగా ప్రశ్నింపగా అతడు మాటను తప్పించుచు ఆ ప్రాంతమున తన గురువుగారి సమాధియున్నదనియు చెప్పుటచే ప్రజలు ఆ భూగృహమును మూసివేసినారు. అటుగా వచ్చిపోయేటి వారందరూ ఆ స్థలమును గురు సమాధిగా భావించి నమస్కరించుచుండెడివారు. ఆ పిమ్మట కొద్ది రోజుల్లోనే ఆ కుర్ర తపస్వి హఠాత్తుగా అదృశ్యమైపోయినాడు. ఏమైనాడో ఎవరికీ తెలియలేదు. కాలము గడిచిపోవుచున్నది. సాయిబాబా గారు అదృశ్యమవడానికి కారణం ఏమిటి? సాయిబాబా గారు ఎటు వెళ్ళారు అన్న విషయాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.